Good morning everybody, my dear 10th class students. మీకోసం నేను lesson wise very important questions, దానికి సంబంధించినవన్నీ కూడా పబ్లిక్కి వచ్చేవి న్యూ మోడల్ 2024-25 మోడల్ నేను చెప్తున్నాను. జాగ్రత్తగా చూడండి. ఈ లెసన్లో ఏం ఇంపార్టెంట్ మనం చదువుకోవాలి, గ్రామర్ పార్ట్ ఏంటి అని దాని గురించి నేను ప్రతి లెసన్కి కూడా ప్రతిరోజు నేను ఒక వీడియో చేస్తాను. అలాగే పబ్లిక్ మోడల్ 16 పేపర్స్ ఉన్నాయి నా దగ్గర, అవి కూడా నేను మీకు చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఈ లెసన్ చూడండి. ఈరోజు సాఖి అనే పాఠంలో బిట్స్ ఏం చదువుకోవాలి, 1 మార్క్ క్వశ్చన్స్ ఏంటి, తర్వాత సారాంశం ఎలా చదువుకోవాలి, గ్రామర్ పార్ట్ ఏంటి, కాంప్రహెన్సివ్ పాసేజెస్ ఏంటి అని దాని గురించి చూద్దాము. జాగ్రత్తగా అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ కమెంట్స్ రూపంలో తెలియజేయండి నాకు. చూడండి అయితే ఫస్ట్ బిట్. ఫస్ట్ ఏమనుంది, వాక్యమే క్రియాశబ్ద వికల్పం మేసే పహచానక లిఖి అన్నాడు. అంటే క్రియాశబ్దం ఇప్పుడు మనకి ఏమడిగేవాడు అంటే క్రియా విశేషణం అడిగేవాడు, కానీ ఇప్పుడు క్రియ అడుగుతున్నాడు. క్రియ గురించి ఇంకా కొన్ని ఎక్కువ చూద్దాం, ఓకేనా? ఒక క్రియ ఒక బిట్ కాకుండా దానికి సంబంధించిన ఒక మనం 5, 6, 10 బిట్లు చదువుకుంటే మనకు తెలుస్తుంది కదా. ఓకే. మీటి వాణి బోల్నే వాలే కో సర్వత్రా సుఖ్ మిల్తా హై అని ఇచ్చాడు కదా. ఇక్కడ క్రియ ఏంటి, మిల్తా. చూడండి ఇక్కడ ఆన్సర్ కూడా ఉంది, జాగ్రత్తగా చూడండి. ఈశ్వర్ కణ్కణ్ మే సమాయా హువా హై అన్నాడు కదా. ఇక్కడ సమాయ అనేటువంటిది అంటే నిండి ఉండడం, సర్వత్రా సమాయ హువా అంటే అన్ని చోట్ల ప్రతి అణువులో నిండి ఉన్నాడని. సమయ అనేది క్రియ. అలాగే హిరణ్ కస్తూరికి సుగంధత కే లియే ఇధర్ ఉధర్ డోండ్తా హై అని ఇచ్చాడు కదా. డోండతా, డోండ్తా అంటే వెతకడం, సెర్చ్ అనమాట, ఇది క్రియ. సదా నిందా కర్నే వాలం కో హమారే పాస్ రఖనా చాహియే అన్నాడు. అంటే ఇక్కడ క్రియాపదం ఏంటంటే పాస్ రఖనా అంటే మన దగ్గర ఉంచుకోవడం, దగ్గర ఉంచుకోవడం అని అర్థం. నిందించే వాళ్ళని ఎప్పుడు కూడా మన దగ్గర ఉంచుకోవటం అంటే మళ్ళీ మిస్టేక్స్ వాళ్ళు చెప్తారని అర్థం అనమాట. ఓకే. జో ఈశ్వర్ ప్రేమ్ మే డూబ్ జాతా హై వహీ విద్వాన్ హై అన్నాడు కదా. ఇక్కడ డూబ్ జాతా అంటే మునిగి ఉండడం అనమాట, అది క్రియ. సంత్ కబీర్దాస్ కా జన్మ కాశీ మే హువా అన్నాడు కదా. ఇక్కడ హువా అనేటువంటిది విశేషణం అనమాట. మృగ్ కస్తూరి కో వన్ మే డోండ్తా హై అని ఇచ్చాడు కదా. డోండ్తా అంటే సెర్చ్ ఇందాక కూడా వచ్చింది కదా క్రియ. కబీర్ నే అప్నే విచారం కో సుందర ఢంగ్ సే ప్రస్తుత్ కియా హై అన్నాడు కదా. ఇక్కడ ప్రస్తుత్ కియా అంటే పొగడ్డం, చెప్పడం అని అర్థము, ఇది కూడా క్రియ అనమాట. అలాగే నెక్స్ట్ మనం ఏం చెప్పుకుంటాం, ఉన్కా మాన్నా హై కి ఈశ్వర్ ప్రత్యేక జగహ విద్యామాన్ హై అన్నాడు కదా. విద్యామాన్ అంటే అది కూడా నిండి ఉండమని, కనిపించడం అని, ఉద్భవించడం అని అలాంటి అర్థాలు వస్తాయి. విద్యామాన్ అనేది క్రియ. ఈశ్వర్ కో యాద్ న కర్నే వాలా వ్యక్తి హమేషా దుఃఖీ రహతా హై అన్నాడు. దుఃఖీ రహతా ఎప్పుడు భగవంతుని గుర్తుంచుకోవాలి, అలా గుర్తుంచుకొని వ్యక్తి దుఃఖపడతాడు, బాధపడతాడని. దుఃఖీ రహతా అనేది క్రియ అనమాట. నెక్స్ట్ పర్యాయ శబ్దాలు చూద్దాము. ఇది 1 మార్క్ వస్తుంది మనకి పబ్లిక్లో. మీటి వాణి బోల్నే సే సుఖ్ మిల్తా హై. వాణి అంటే పర్యాయ శబ్దం బోలి.
అలాగే పండిత్ అనే దానికి విద్వాన్ అనేటువంటిది పర్యాయ శబ్దం. అలాగే వన్ అనే దానికి జంగల్ అనేటువంటిది పర్యాయ శబ్దం. దునియా అనే దానికి సంసార్ అనేటువంటిది పర్యాయ శబ్దం అనమాట. భక్త పరమాత్మకే విరహకే పాగల్ హోతా హై అన్నాడు కదా, విరహకి వియోగ్ అనేటువంటిది ఏంటనమాట పర్యాయ శబ్దం. అలాగే అహంకార్కి ఏంటి అర్థం? ఘమండ్ పర్యాయ శబ్దం అనమాట. అలాగే పోతి అంటే పుస్తకం. ఈ పోతి అనే వర్డ్ మన డిఫరెంట్ కదా, పుస్తకం అంటే కితాబ్ అంటావు, పోతి అనే డిఫరెంట్ అనమాట, ఇది పర్యాయ శబ్దం. అలాగే సాంప్ అనే దానికి భుజంగ్ అనేటువంటిది పర్యాయ శబ్దం. మీటే అనే దానికి మధుర అనేటువంటిది పర్యాయ శబ్దం. అలాగే మన్ అనే దానికి హృదయ్ అనేటి పర్యాయ శబ్దం అనమాట. ఇవన్నీ చదువుకుంటే మనకు 1 మార్క్ వస్తుంది. అలాగే ఇంకొక మార్కు ఉపసర్గ అనమాట. ఉపసర్గ అంటే తెలుసు కదా, ఒక వర్డ్కి ముందు వచ్చే అక్షరం. అహింస అనుంది కదా, ఆ అనేటువంటిది ఉపసర్గ. చూడండి ఇక్కడ ఆ అనుంది. అలాగే అజ్ఞాన్, అజ్ఞానికి ఏంటి మళ్ళీ ఆ అనేటువంటిది ఉపసర్గు. జ్ఞాన్ అనే ఒక వర్డ్కి ఆ అనేది చేరడం వల్ల ఉపసర్గు అజ్ఞాన్ అయిందనమాట. జ్ఞానికి ఆపోజిట్ వర్డ్ ఏంటి చూసారా, విపరీత అర్థం వస్తుంది. అలాగే నిర్మల్ అనే దానికి నిర్ అనేటువంటిది ఏంటి ఉపసర్గ అనమాట. ఈ రాకి హలంత పెట్టాలి. సుధార్ అనే దానికి సు అనేటువంటిది ఉపసర్గు. సదాచార్ అనే దానికి సత్ అనేటువంటిది ఉపసర్గు. దీనికి కూడా హలంతుంది చూడండి. అలాగే సంసార్ అనే దానికి సమ్ అనేటువంటిది ఉపసర్గు, మాకి హలంతుంది చూడండి. అలాగే వియోగ్ అనే దానికి వి అనేది ఉపసర్గు. ఆమరణ్ అనే దానికి ఆ అనేటువంటిది ఉపసర్గు. సమర్పణ్ అనే దానికి సమ్, మాకి హలంతుంది చూడండి, సమ్ ఉపసర్గు. చాలా ఇంపార్టెంట్ ఇవి, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వితర్క్ అనే దానికి వి ఉపసర్గు. ఓకే, నెక్స్ట్ ప్రత్యయాలు చూద్దాం. ప్రత్యయం అంటే ఒక వర్డ్కి చివరిని వస్తుంది అనమాట. చూడండి, సంసారిక్ అంటే దానికి ఇక్ అనేటువంటిది ప్రత్యయం. సపోజ్ సంసార్ విడదీయాలనుకో, సంసార్ ప్లస్ ఇక్ సంసారిక్ అవుతుంది. అట్లా జీవిత్కి ప్రత్యయము ఇత్. అలాగే జ్ఞానికి ఉపసర్గ ఏంటి ఈ. అలాగే సామాజికకి మళ్ళీ ఇక్ అనేటువంటిది ఉపసర్గ అనమాట. అలా ఈ విధంగా మనం చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ నైతికత, నైతిక్ ప్లస్ తా అనమాట. ఈ తా అనేటువంటిది ప్రత్యయము. ధార్మిక్ అనేదానికి ఇక్ అనేటువంటిది ప్రత్యయము. అలాగే నైతికకి ఇక్ అనేటువంటిది ప్రత్యయం అనమాట. ఇదిగో ఇక్కడ ఆన్సర్ చూడండి. ఈ విధంగా మనం నేర్చుకోవాలి. అలాగే జ్ఞానవాన్కి వాన్ అనేటువంటిది ఏంటి ప్రత్యయము. పుస్తకీయ అనేదానికి ఈయ అనేటువంటిది ప్రత్యయం. అలాగే భారతీయ అన్నప్పుడు కూడా ఈ అనేది ప్రత్యయము. శాస్త్రీయ అనేదానికి కూడా ఈ అనేటువంటిది ప్రత్యయము. అంటే మనకి ఎగ్జామ్లో వస్తాయి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూడండి, మనకి పోయమ్స్ ఇచ్చాడు. ఎగ్జామ్లో పోయమ్స్ కూడా వస్తాయి. 4 పోయమ్స్ చదువుకుంటే మనకి అందులో ఏదో ఒక పోయం అయితే వస్తుంది. చూడండి, ఐసీ బాణి బోలియే మనకా ఆపా ఖోయ్ అపనా తన్ శీతల కరే ఔరునికో సుఖ హోయ్ అని ఇచ్చాడు. ఇక కస్తూరి కొండలి బస మృగ్ ఢూండై బన్మాహి ఐసే గడ్డి గడ్డి రామ్ హై దునియా దేకై నాహి అని ఇచ్చాడు కదా. క్వశ్చన్స్ ఇచ్చారు చూడండి. హమారీ వాణి కైసి హోనీ చాహియే? हमारी वाणी अहंकार रहित होनी चाहिए। हमारी वाणी से दूसरों को क्या मिलना है? हमारी वाणी से दूसरों को सुख मिलना है, मिलना चाहिए. ఇక్కడ చూడండి, చాహే అంటే కావాలి, దొరకాలి అని, ఉండాలి, ఇలాంటిది. कस्तूरी हिरण जंगल में किसके लिए ढूंढता है? कस्तूरी हिरण जंगल में कस्तूरी की खुशबू के लिए ढूंढता है। संसार के कण कण में कौन विद्यमान है? संसार के कण कण में ईश्वर विद्यमान है। విద్యమాన్ है అంటే ఉన్నాడు అని అర్థం. కబీర్ కే అనుసార్ ఈశ్వర్ కో కహా ढूंढना चाहिए అంటే కబీర్ కే అనుసార్ ఈశ్వర్ కో మనమే ढूंढना चाहिए, మనసులోనే భగవంతుడిని వెతకాలని అంటున్నారు. చూడండి, ఇందులో కూడా అహంకార రహిత హృదయ మే కిస్కా వాస్ హోతా హై అంటే అహంకార రహిత హృదయ మే ఈశ్వర్ వాస్ హోతా హై. ఈ పోయమ్స్ చదువుకుని మనం అర్థం చేసుకుని ఇది రాయాలన్నమాట. किसके प्रकाश में अंधकार दूर होता है? दीपक के प्रकाश में अंधकार दूर होता है। सारा संसार किस में व्यस्त है? सारा संसार खाने और सोने में व्यस्त है। అంతే కదా, ప్రపంచంలో అంతా కూడా తినడానికి అలాగే నిద్రపోవడానికి రోజంతా సరిపోతుంది, భగవంతుడి గురించి ఎవరు ఆలోచించట్లా. संसार के लोग किस रूपी अंधकार में डूबे हुए हैं? संसार के लोग अज्ञान रूपी अंधकार में डूबे हुए हैं. అంటే ప్రపంచంలో అందరూ కూడా అజ్ఞానం అనే అంధకారంలో మునిగిపోయి ఉన్నారు అని. ప్రభుకో పానేకి ఆశ మే కౌన్ చింతిత్ రహతే హై? ప్రభు అంటే భగవంతుడు, భగవంతుడి కోసం ఎవరు చింతిస్తున్నారు పొందాలని? ప్రభుకో పానేకి ఆశ మే జ్ఞాని చింతిత్ రహతే హై. జ్ఞానులు చింతిస్తున్నారు అంటే ఆలోచిస్తున్నారు భగవంతుడు కావాలి అని. ఈ విధంగా మనం చూసుకోవాలి. లైక్ కబీర్ కా పరిచయం చూడండి. కవి పరిచయం అనగానే కొంతమంది ఏం చేస్తున్నారంటే కవి కా నామ్, కాల్, అలాగే గురు ఈ విధంగా రాస్తారు. అలా కాకుండా మనం కవి గురించి కొంచెం ఎక్కువగా రాయాలి. రాస్తే ఇప్పుడు కవి గురించి 5 మార్కులు వస్తాయి, సారస్వతం అడిగినా కూడా మార్కులు వస్తాయి. చూడండి, కబీర్ కా పరిచయ లిఖి అన్నాడు. కబీర్ కా జన్మ 1398 మే కాశీ మే హువా మానా జాతా హై. కాశీలో పుట్టినని అనుకుంటున్నారు. గురు రామానంద్ కే శిష్య కబీర్ని చూడండి, కబీరు 120 ఇయర్స్ బతికాడట. 120 వర్ష అంటే 120 అనమాట. वर्ष की आयु पाई। जीवन के अंतिम कुछ वर्ष मगर है मगहर में बिताए और वहीं చిరనిద్ర మే లీన్ హో గయి హై. అంటే మగహర్ అనే ప్రాంతంలో ఆయన చివరి రోజులో ఉన్నారట, అక్కడే చనిపోయారు. कबीर का आविर्भाव ऐसे समय में हुआ था जब राजनीतिक, धार्मिक और सामाजिक क्रांतियाँ अपने चरम पर थी. అంటే అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి ఆయన రాశారు. కబీర్ క్రాంతిదర్శి కవి थे, విప్లవకారుడు. उनकी कविता में गहरी सामाजिकता చేతన ప్రకట్ होती है. అలా ఆయన యొక్క కవితల్లో ఇవన్నీ కూడా సమాజానికి సంబంధించినవని చాలా విపులంగా ఉన్నాయి. ఉనికి కవిత సహజ్ హీ మర్మకో छూ లేతి హై. సహజంగానే ఆయన కవితల్లో చాలా మర్మం దాగి ఉంటుంది, అంటే గొప్ప మంచి అర్థం ఉంటుంది అనమాట. एक ओर धर्म के बाह्याडंबरों पर उन्होंने गहरी और तीखी चोट की है तो दूसरी और आत्मा परमात्मा के विरह मिलन के भावपूर्ण गीत गाए हैं. ఆయన పాటల్లో, ఆయన రాసిన కవితల్లో, మాటల్లో ఆత్మ పరమాత్మ గురించి ఎక్కువగా రాశారు. कबीर शास्त्रीय ज्ञान की अपेक्षा अनुभव ज्ञान को अधिक महत्व देती है. ఆయన జ్ఞానం అంటే జ్ఞానం గురించి ఆయన శాస్త్రీయంగా కూడా అనుభవపూర్వకంగా రాశారు ఆయన. ఉనక విశ్వాస సత్సంగమే థా. సత్సంగం అంటే మంచి స్నేహితులు అనమాట. అందరూ కలిసి మంచి పనులు చేయడానికి సంఘం కింద ఏర్పడ్డం. और वे मानते थे कि ईश्वर एक है, वह నిర్వికార హై, అరూప్ హై. ఈయన ఏం చెప్పాడు అంటే ఆయన నిరాకారాన్ని పూజించాడు, సాకారాన్ని కాదు. అంటే విగ్రహారాధన ఆయన ఒప్పుకోలేదు. అంటే భగవంతుడు మనలోనే ఉన్నాడు అని చెప్పి అన్నాడు అని చెప్పి భగవంతుడు ఒక్కడే, ఆయనకి ఆకారం అనేది లేదు, ఆయన మనలోనే ఉన్నాడు అని చెప్పి ఆయన చెప్పారనమాట. అది కబీర్ యొక్క కవి పరిచయం గురించి అనమాట. ఇలా మీరైతే రాసి చదువుకోవాలి. ఇలాగే రేపు ఇంకో పాఠం కూడా చెప్తాను. అలాగే పోయమ్స్ కూడా చూడండి. మీరు పోయమ్స్ ఏం చదువుకోవాలంటే చూడండి, ఐసీ బానీ బోలియే చదువుకోవాలి. అలాగే కస్తూరి కుండలి, ఈ పబ్లిక్కి మీకు ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఈ 4 పోయమ్స్ చదువుకుంటే ఏదో ఒకటి వస్తుంది. అలాగే కస్తూరి కుండలి పోయం ఒకటి, జబ్ మైతా తబ్ హరి నహి ఇందాక కూడా చెప్పాను అది, సుఖియా సబ్ సంసార్ హై అది ఈ పోయం కూడా. ఈ 4 పోయమ్స్ కూడా మీరు బై హార్ట్ చేసుకోండి. లైక్ కవి పరిచయం చదువుకోండి. ఈ కవి పరిచయాన్ని చక్కగా చదువుకోండి. అలాగే స్టార్టింగ్ బిట్స్ కూడా చూసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు మంచి మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. రేపు ఇంకో లెసన్ చెప్తాను. అట్లాగే మోడల్ పేపర్ కూడా నేను చెప్తాను. బిట్స్ ఓన్లీ బిట్స్ మీన్ చెప్తాను నేను, అవి కూడా మీరు చూసుకోండి. మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్స్ నాకు తెలియచేయండి. అందరికీ ధన్యవాదాలు. All the best, good luck.